ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి చిన్నప్పటి నుంచి ఒక మంచి చదువులు, ఒక ఉన్నతమైన చదువులు చదివి ఒక గవర్నమెంట్ జాబు కూడా రిజైన్ చేసి ఏదైతే నా గ్రామం ఉందో ఆ గ్రామం పైన అభిమానంతో, ప్రజలపైన అభిమానంతో నేను నా గ్రామానికి, నా ప్రజలకు సేవ చేయాలని ఒక ఆకాంక్షతో ముందుకు వెళ్తున్నానని చెప్పారు. ఆయన అలా ముందుకు వెళ్ళడానికి వెనుకాల సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు నా అన్నయ్య అని చెప్పారు. సార్ అయితే మనతో పాటు ఉన్నారు. మరికొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా, నా పేరు ఉషా కిరణ్ అమ్మా.
సార్ మీ పేరు? ఓకే సార్, ఇప్పటిదాకా మీ తమ్ముడు మాటల్లో విన్నాము, ప్రతిదానికి నా అన్నయ్య అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో, ఈ కాలంలో కూడా ఇలాంటి మీ అన్నదమ్ములను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది సార్. అంటే ఎందుకు మీరు తిరుపతయ్య గారిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో నిలబెట్టారు?
Thank you అమ్మా. మేము పేదరికంలో ఉన్నప్పుడు ఊరి సమస్యలు గుర్తుండేవి. మేము కొంచెం పెద్దగా ఈ ఉద్యోగాలు సాధించాక మన కుటుంబమే బాగుపడుతుందని అనిపించేది. తర్వాత అనేక మందికి విద్యా బుద్ధులు నేర్పే గురువు వృత్తిలో ఉండి గ్రూప్ వన్, గ్రూప్ టూ ఐఏఎస్లకు కోచింగ్లు ఇచ్చి ఒక యాభై వేల మందికి రెండు రాష్ట్రాల్లో రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు నిరవధికంగా ఇచ్చడం ఇవ్వడం జరిగింది. అందులో నా సాటిస్ఫాక్షన్ ముగిసింది. ఆ తర్వాత National Tribal Federation national committee నన్ను తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుని చేసి ముప్పై మూడు తెగలకు ఏ సంక్షేమ, ఏ విద్య, ఏ ఉద్యోగ, రాజకీయ అభివృద్ధులకు సంబంధించి చైతన్యం చేయాలో దానికి నేను రాష్ట్ర అధ్యక్షుని అవ్వడం జరిగింది. దాని ద్వారా నన్ను చూసి నా తమ్ముడు కూడా తనకున్న ఉద్యోగాన్ని రాజీనామా చేసి నేను నీ వెంటే అని అనడం నాకు సంతోషం అనిపించింది. అప్పటి నుంచి ఉద్యమాల్లో ఇద్దరం కలిసి పార్టిసిపేషన్ చేసేవాళ్ళం. అయినప్పటికీ రాజకీయ ఆకాంక్ష కోసం కాదు, జ్ఞానంతో కూడిన యుద్ధం చేసిన వాళ్ళం కాబట్టి ఈ సమాజము అంతా పేదరికము, సంక్షేమము మరి అభివృద్ధిలో వైపే పోవాలనే ఉద్దేశంతో మేము ప్ర ప్రథమంగా మా ఊరిలో ప్రథమ పౌరుడు ఒక అవకాశం తీసుకొని మేము మా పార్టీ తరపున మేము తనని నిలబెట్టడం జరిగిందమ్మా.
ఓకే సార్, ఇక్కడ ప్రజల్ని మేము అంటే ఇక్కడ చూస్తే కొన్ని విషయాలు అయితే అడిగి తెలుసుకోవడం జరిగింది. మీది ఏదైతే ఉందో ఒక అంటే రాజకీయం అంటే చాలా వరకు స్వార్థంగా అంటే సరే కొంత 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 గ్రామానికి అభివృద్ధి చేసినా కూడా కొంత కొంత వాళ్ళ వ్యక్తిగత విధానానికి అయితే వాడుకోవడం అయితే చూస్తూ ఉంటాం ఎక్కడికి వెళ్ళినా. కానీ ఏదైతే మీ నిస్వార్థమైన సేవ ఉందో అది ప్రజలు చెప్పే మాటలను బట్టి చూస్తే నిజంగా మిమ్మల్ని అభినందించలేకపోతా ఉన్నాం సార్. అంటే ఎందుకు మీకు గ్రామానికి, గ్రామ ప్రజలకు అలాంటి సేవలు చేయాలని మీరు అంటే ఇప్పుడు ఏదైనా చదువు అయితే, విద్య అయితేనేమి, ఒక వైద్యానికి ఉచిత అంబులెన్స్ అంబులెన్స్ కూడా మీరు నిర్మూల చేస్తామని చెప్పేసి నిర్మ నిర్మిస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకు మీకు ఇలాంటి సేవలు చేయాలనే ఆలోచన కలిగింది సార్?
ఉన్న ఊరు కన్నతల్లి వంటిది. అమ్మకు అన్నం పెట్టలేనుడు దేశానికి ఏం చేయలేడు. మరి ఊరికి సేవ చేయడం తల్లిని ప్రేమించడం వంటిది అని నా భావన. అటువంటి భావనలో విద్య, వైద్యం అనేది చాలా ముఖ్యమైన అంశం. మారుమూల ప్రాంతంలో ఇక్కడ రైతులు ఉంటారు. ఈ రైతులు ఏం చేస్తారు? చెట్టు పుట్టల్ని అన్ని చూస్తుంటే పాము పడకలు ఏ సమయంలో ఏమైతే తెలియదు. అదేవిధంగా ప్రసూతి మహిళలు ఏ సమయంలో వారికి ఏమైనా ఎంత మారుమూల అచ్చంపేట నుంచి అంబులెన్స్ రావడానికి కూడా ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. అదే ఇరవై నిమిషాలు ఇక్కడ నుంచి అక్కడికి చేరుకుంటాం. అందువల్ల అది కల్పించాలనే భావన ఉన్నది. సేవ అంటారా, మేము చదువుకున్నాం, ఉద్యోగాలు చేసినాం, బాగానే సంపాదించుకున్నామండి. ఇక ఉన్నది మేము మా కుటుంబాలు బతుకుతాయి, మా పిల్లలు వెల్ సెటిల్ అవుతున్నారు, తమ్ముడి పిల్లలు కూడా మంచి చదువుతున్నారు. మా నాన్న మాకు ఇచ్చిన విద్యను మా పిల్లలకు మేము ఇవ్వడం జరిగింది. మరి మేమేం చేయాలి? ఇంకా ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ఊరును అభివృద్ధి వైపు నడిపించాలనుకున్నాం. నిలబడతావా నాన్న అంటే నిలబడతానని చెప్పడం, నిలబెట్టడం జరిగింది. ప్రజల కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాము. ప్రజల సంక్షేమం, ఊరి అభివృద్ధి అనేది మాకు ముఖ్యం. ఇదండి.
ఓకే సార్, మీ మీ మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలు కంపల్సరీ మీకు తప్పకుండా ఆ బ్రహ్మరథం పడతారు, పట్టం కడతారని మేము కూడా అనుకుంటా ఉన్నాం. ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
ప్రజలు ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉంటారండి. ఎప్పుడు ఎమోషనల్స్, ఫీలింగ్స్ ఎలక్షన్స్ టైంలో ప్రజలు చెప్పలేరు. మరి ప్రజలు ఏమనుకుంటున్నారు అంటే బాగుంటే వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు. మరి గతంలో యాభై సంవత్సరాల నుంచి మరి అక్షర జ్ఞానం లేని వాళ్ళను సర్పంచులుగా ఎన్నుకొని మరి చిన్న చిన్న బిల్లులు తెచ్చి సీసీ రోడ్లు వేసుకొని వాళ్ళ బిల్లులు వాళ్ళు క్లెయిమ్ చేసుకునే వరకే ఈ ఊరి యొక్క డెవలప్మెంట్ ఆగిపోయింది. మేము ముందు చూపు జాగ్రత్తగా ఒక ఇరవై సంవత్సరాల ప్రణాళికను మేము మేనిఫెస్టో రూపంలో ముందర పెట్టడం జరిగింది. ఈ ఇరవై సంవత్సరాలు తిరుపతి అనే ఉంటాడంటే ఉండడు, ఎవరున్నా అది చేయాల్సిందే. అటువంటి విధంగా మేము ముందుకు తీసుకెళ్ళి మేనిఫెస్టో పెట్టాం. ప్రజలకు అన్నీ తెలుసండి. ఎవరిని సర్పంచ్గా చేస్తే లేదా ప్రెసిడెంట్గా చేస్తే వారికి మంచిగుంటుందో, ఎవరు ప్రజలకు నిరంతరం వెంబడి ఉండి వాళ్ళ కష్ట సుఖాలు వచ్చినా తను నేనున్నానని భరోసాతో తీసుకెళ్ళి వారి కష్టాన్ని తీసేస్తారో వారిని తప్పకుండా గెలిపిస్తారని నేను ఆశిస్తున్నానమ్మా.